ప్రీమియం క్వాలిటీతో డ్రై ఫ్రూట్స్ కానీ చాక్లెట్స్ కానీ కొనాలంటే Dry Fruit House is one of the best option. Imported chocolates, dry fruits, spices అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. అండ్ క్వాలిటీ అయితే చాలా ప్రీమియంగా ఉన్నది. ఈ హోమ్ మేడ్ చాక్లెట్స్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. యాక్చువల్లీ మాకు తెలిసిన వాళ్ళు ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయితే తనకి ఇవ్వడానికి అయితే మేము తీసుకున్నాము. అండ్ ఇది ఒక కంటెంట్ లాగా క్యాప్చర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాం. అండ్ ఈ బ్రేక్ఫాస్ట్ మిక్స్ అయితే one eighteen grams one thirty nine rupees అయితే పడింది. కేజీ హాఫ్ కేజీ అనే కాదు, హండ్రెడ్ గ్రామ్స్ కూడా మనం తీసుకోవచ్చు ఇక్కడ. అండ్ వాల్నట్స్ అయితే one nought eight grams two twenty six rupees అయితే పడింది. అన్ని ఫ్రెష్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు. కావాలి అంటే టేస్ట్ చేసి నచ్చితేనే తీసుకోవచ్చు. ఇవి అయితే చాక్లెట్స్ రోజ్ పెటల్స్ అండ్ ఆల్మండ్స్తో తయారు చేసినవి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదైతే hundred grams one twenty five rupees పడింది. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది చెప్పాలంటే. ఇవైతే చిన్న చిన్న ప్యాక్స్లో వస్తున్నాయి. అండ్ ఇవే కాదు, మీరు కావాలి అనుకుంటే బాక్స్ ప్యాకేజింగ్లో కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. అండ్ ఈ హోమ్ మేడ్ చాక్లెట్స్ అయితే two fifty grams two hundred rupees. తెలియని వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటూ I'm signing off.